నెల్లూరు నగరంలోని స్థానిక మద్రాస్ బస్టాండ్ పెట్రోల్ బంక్ ఎదురుగా కూరగాయల మార్కెట్ సమీపంలో అంగరంగ వైభవంగా తాతగారి వంటిల్లు హోటల్ ఘనంగా ప్రారంభించారు. తమ మొదటి బ్రాంచ్ కోవూరు పొడుగుపాడు నందు కలదని, రెండో బ్రాంచ్ నెల్లూరులో ఈరోజు ప్రారంభించాము అని, తమ హోటల్ నందు వివిధ రకములైన బిర్యానీలు, North Indian, South Indian tiffins తదితర ఐటమ్స్ రుచికి శుచికి నాణ్యతకు పెట్టింది పేరు అని, సామాన్య మానవులకు అందుబాటు ధరల్లో ప్రత్యేకంగా స్టూడెంట్స్ కు అప్ టు 15% ప్రతి ఒక్క ఐటెం పై డిస్కౌంట్ కలదని, నెల్లూరు ప్రజలంతా కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు శ్యామ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు భోజనప్రియులు ఒకసారి తమ తాతగారి వంటిల్లు హోటల్ విచ్చేసి రుచి చూడవలసిందిగా కోరారు. లో తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఐడి కార్డ్ తీసుకొని వస్తే 15% మనం డిస్కౌంట్ ఇస్తున్నాము. అది టువర్డ్స్ ఇది ఎప్పుడు వర్క్ కంటిన్యూ అవుతుంది అప్పటి వరకు వాళ్ళు డిస్కౌంట్ ఇస్తున్నాం. ఓపెనింగ్ ఆఫర్ కిందకి ప్రతి బిల్ మీద 10% డిస్కౌంట్ మన దగ్గర ఉంది.
మీకు ఈ ఫీల్డ్లో ఎన్ని ఇయర్స్ నుంచి అనుభవం ఉందండి?
నాకు పాస్ట్ వన్ ఇయర్ నుంచి అనుభవం ఉంది. అంటే నేను ఓనర్గా, అంతకు ముందు నేను డేటా సైంటిస్ట్, అక్కడ నేను వర్క్ చేస్తున్నాను 14 మంత్స్.
ఓకే, ప్రత్యేకంగా మీరు ఇక్కడ ఆఫర్లు ఏమైనా పెట్టారా?
స్టూడెంట్స్కి ఆఫర్ పెట్టున్నాము. అన్లిమిటెడ్ బిర్యానీ 140 రూపాయలకి పెట్టున్నాము. ప్రతి బిల్ మీద 10% డిస్కౌంట్.
ఈ ఆఫర్లు అనేది కంటిన్యూగా ఉంటాయా, కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉంటుందా?
ఓపెనింగ్ ఆఫర్ అనేది కొన్ని రోజుల వరకే ఉంటుంది. స్టూడెంట్ ఆఫర్ మనం టువర్డ్స్
ఈ స్టూడెంట్ ఆఫర్ అప్ టు 15% పెట్టినారు కదా, ఇది వినూత్నంగా ఆలోచించి పెట్టారా, లేకపోతే మీరు ఎక్కడైనా చూసి దాన్ని అనుకరించి పెట్టారా?
ఒకనొక టైంలో మేము స్టూడెంట్సే, మాకు బడ్జెట్ ఇష్యూస్ వచ్చిన్నాయి మాకు తెలుసు కాబట్టి కేవలం స్టూడెంట్స్ వరకు నేను పెట్టాను.
అంటే స్టూడెంట్స్కి ప్రతి దాని మీద వర్తిస్తుంది ఆఫరు?
ప్రతి
ఐటమ్, ఏ ఐటమ్ తీసుకున్నా కూడా 15% అనేది వర్తిస్తుంది.
లాస్ట్ 50 రూపీస్ ఆమ్లెట్ తీసుకున్నా కూడా అది.
సో క్వాలిటీ విషయానికి వస్తే మీ తాతగారి వంటిల్లులో ఎలా ఉంటుంది?
మన తాతగారి వంటిల్లు క్వాలిటీకి క్వాంటిటీకి పెట్టింది పేరు. మనకు ఆల్రెడీ దానికి గుడ్ will అనేది చాలా బాగా వచ్చింది. మన దాంట్లో టేస్టింగ్ సాల్ట్, ఫుడ్ కలర్ అనేది వాడము మనం.
ఇంకోటి, తాతగారి వంటిల్లు అని ఈ యొక్క నామకరణం చేశారు కదా, స్పెసిఫిక్గా ఉంది. ఇది ఎట్లా, మీ ఆలోచన ఇది? ఎక్కడైనా మీరు చూసి దీన్ని చేశారా?
లేదు, మా తాత వాళ్ళది హోటల్ ఫీల్డ్. చెన్నై నుంచి ఈ ఆంధ్రాకి మైగ్రేట్ అయినప్పుడు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఫస్ట్ పరోటా ఇంట్రడ్యూస్ చేసి మా తాత వాళ్ళ టంగుటూరులో. వాళ్ళ జనరేషన్ నుంచి తర్వాత మా తాత జనరేషన్ లాగాము. ఇప్పుడు మేము మళ్ళీ తీసుకున్నాం.
అంటే మీరు ఆ తాతగారి వంటిల్లు లోగోలో ముగ్గురు పర్సన్స్ ఫోటోలు చేస్తున్నారు, అంటే మూడు తరాల నుంచి వస్తుందా?
దాంట్లో ఒకటి మా తాత, ఇంకోటి వాళ్ళ నాన్న, ఇంకోటి వాళ్ళ తమ్ముడు.
సో ఇప్పుడు మీ తరంలో మీరు చేస్తున్నారు.
నా తరపు నేను.
ఆహా, అంటే ఆల్మోస్ట్ ఈ హోటల్ ఫీల్డ్లో మంచి అనుభవం ఉందన్నమాట మీకు. సో మీరు ఈ కాంబో ఆఫర్స్ కానీ ఏదైనా ఇప్పుడు ప్రారంభం చేశారు కాబట్టి అలాంటి ఏమైనా పెట్టేదానికి ఆలోచన ఉందా?
తొందరలో అది ప్రారంభించబోతున్నాం. కాంబోస్ మనకి ఆల్రెడీ కాంబోస్ ఉంటాయి, 3 కాంబో, 4 కాంబో అనేసి. అది ఇక్కడ రేట్లు తగ్గట్టు, ఇక్కడ మెయింటెనెన్స్ తగ్గట్టు కొంచెం మార్పులు చేర్పులు చేయాలి, దానికి టైం పడుతుంది.
మీ పేరండి?
Shyam.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.